vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున అనూరాధ నక్షత్రం వాళ్ళ యొక్క ఆరోగ్య ఆహార విషయాలు కనుక తెలుసుకున్నట్లయితే సహజంగా వీళ్ళకి నడుం నొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కొంచెం అప్పుడప్పుడు వస్తూ ఉండడం, అలాగే శాశ్వతంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వాత విధ్వంసిని అనేటువంటి ఆయుర్వేద ఔషధం వాడడం చాలా మంచిది. అలాగే పగడం ధరించడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. అంతేకాదు వీళ్ళు బియ్యం, కొబ్బరి, ఖర్జూరం, బెల్లం ఇవన్నీ కలిపినటువంటి పదార్థం తయారు చేసి అది పంచిపెట్టడం కానీ దానం చేయడం కానీ, అలాగే ఇవి విడివిడిగా కానీ ఓ పొట్లం కట్టి బియ్యం, కొబ్బరి, ఎండు కొబ్బరి, ఖర్జూరం, బెల్లం ఇవన్నీ కూడా కలిపి పొట్లం కట్టి దానం చేయడం వల్ల చాలా మంచిది. అలాగే పొగడ చెట్టుకి నీళ్లు పోయడం, పొగడ చెట్టుకు ప్రదక్షిణం చేయడం, పొగడ చెట్టుని వేసి దాన్ని వృద్ధి చేయడం, ఎప్పుడూ కూడా జీవితంలో కొట్టకుండా ఏ కొమ్మని కూడా విరగ్గొట్టకుండా దాన్ని సంరక్షిస్తే అద్భుతమైనటువంటి ఆరోగ్యం వాళ్ళకి సంప్రాప్తం అవుతుంది.